నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలంలోని భారతీయ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బిజినపల్లి శాఖ manager Naveen Kumar B nine news ప్రతినిధితో మాట్లాడుతూ రైతులు సకాలంలో పంట రుణాలు చెల్లించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి వివరించారు. అలాగే ప్రతి ఖాతాదారుడు ప్రమాద బీమా చేసుకోవడం వల్ల జరిగే ప్రయోజనాలను వివరించారు. నూతన వ్యవసాయ యంత్రాలపైన ఎస్బీఐ బ్యాంక్ ఇచ్చే లోన్స్ గురించి వివరించారు. ప్రతి ఒక్క ఎస్బీఐ ఖాతాదారుడు తప్పనిసరిగా ఇన్సూరెన్స్ చేసుకోవాలని, అలాగే సకాలంలో రుణాలు చెల్లించి అధిక ప్రయోజనాలు పొందాలని కోరారు.
నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలంలోని State Bank of India Bijinapally branch నందు బ్యాంక్ బ్యాంకు మేనేజర్ నవీన్ కుమార్ దగ్గర ఉన్నాం. రైతులకు కలిగే సకాలంలో పంట రుణాలను రెన్యువల్ చేసుకోవడం వల్ల రైతులకు కలిగే బెనిఫిట్స్ గురించి వివరిస్తారు. వారి మాటల్లో తెలుసుకుందాం.
ఏమేమి అవకాశాలు ఉన్నాయి, ఏమేమి రుణాలు ఆ, మనం బ్యాంక్ నుంచి పొందొచ్చు అనే విషయాలు మనం మాట్లాడుకోవడానికి ఆ, ఈరోజు ఇక్కడ ఉన్నాము. సో ఆ, రైతులకి క్రాప్ లోన్స్ మనము బ్రాంచ్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ క్రాప్ లోన్స్ కనుక వాళ్ళు ఆ, వాళ్ళ పంట అవసరాలకు తీసుకొని సకాలంలో, అంటే సంవత్సరం లోపల వాళ్ళు తిరిగి ఇచ్చే ఆ, మితి అయినాక మొత్తం చెల్లించినట్లయితే వాళ్ళకు ఆ, కలిగే ఉపయోగాలు, బెనిఫిట్స్ గురించి నేను చెప్తాను. ఆ, ఒక రైతు లక్ష రూపాయలు రుణం తీసుకున్నట్లయితే వాళ్ళకు ఏడు పర్సెంట్ అంటే సెవెన్ పర్సెంట్ అంటే ఏడు వేలు మితి పడుతుంది. సో వాళ్ళు ఒక లక్ష ఏడు వేలు వాళ్ళు చెల్లించినట్లు అయితే వాళ్ళకి మూడు పర్సెంట్ రాయితీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావడం జరుగుతుంది. అంటే ఒక ల- లక్ష రూపాయలకి నాలుగు వేలు మాత్రమే వాళ్ళకు మితి పడుతుంది. సో ఇట్లా ఐదు సంవత్సరాలు వాళ్ళు కరెక్ట్ టైంలో, అంటే సంవత్సరం లోపలనే వాళ్ళు రెన్యువల్ చేసినట్లయితే వాళ్ళకు ఆ, ఈ రాయితీ వల్ల వాళ్ళకు చాలా ఉపయోగం జరుగుతుంది.
అంటే సార్, మీరు రైతు సకాలంలో రుణాలు చెల్లిస్తే ఒక లక్ష రూపాయలకు ఏడు వేలు ఇంట్రెస్ట్ వస్తే అందులో మూడు పర్సెంట్ అంటే మూడు వేల రూపాయలు కేంద్ర గవ- కేంద్ర ప్రభుత్వం రైతు అకౌంట్లోకి పెడుతున్నారు. అంటే వాళ్ళు మొత్తం పైన నాలుగు వేల రూపాయలు కట్టాలంటారు సార్?
అవునండి, నాలుగు వేలే కట్టాల్సి వస్తుంది. సో ఇట్లా రి కరెక్ట్ టైంలో రి రెన్యువల్ చేసినట్లయితే వాళ్ళకు రెండవ సంవత్సరం మనం ఒక టెన్ పర్సెంట్ ఎన్హాన్స్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అట్లనే ఐదు సంవత్సరాలకు వాళ్ళకు పెంచి వాళ్ళ అవసరాలకి ఆ, మనము ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఒకవేళ సంవత్సరం లోపల చేసుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు ఈ మూడు పర్సెంట్ వడ్డీ రాయితీ రాకపోవడంతో పాటు ఇంట్రెస్ట్ పెరగడం జరుగుతుంది, లెవెన్ పర్సెంట్కి వెళ్తుంది. వాళ్ళకి వడ్డీ అధికంగా వాళ్ళకు భారం పడుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆ, రైతులు రుణం తీసుకున్న రైతులు వాళ్ళు సకాలంలో రెన్యువల్ చేసుకున్నట్లయితే ఆ- ఈ బెనిఫిట్స్ అన్ని వాళ్ళు పొందగలుగుతారు.
ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కానీ ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన కానీ చేసుకోవడం వల్ల రైతులకు మరియు ఖాతాదారులకు కలిగే ప్రయోజనాలు ఏమి సార్?
వాళ్ళు పొందే బెనిఫిట్స్ ఏమున్నాయి?
ఇప్పుడు మనకు రెండు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉన్నాయి. ఒకటి పిఎం ఎస్బీవై అంటారు, ఇంకోటి పిఎం జేజేబీవై అంటారు. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన. మొదటిది ఏంటంటే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్, రెండవది ఏంటంటే జనరల్గా అన్ని కవర్ అవుతాయి ఇన్సూరెన్స్. వీటికి కేవలం సంవత్సరానికి వాళ్ళు పే చేయాల్సింది పిఎం ఎస్బీవై అయితే ఇరవై రూపాయలు సంవత్సరానికి, పిఎం జేజేబీవై అయితే నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు సంవత్సరానికి. సో ఇవి కట్టినట్లయితే వాళ్ళకి రెండు లక్షలు రెండు లక్షలు చొప్పున మనకు బీమా ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా ప్రమాదంలో మరణిస్తే పిఎంఎస్బివై కింద వాళ్ళు రొ- ఇరవై రూపాయలు సంవత్సరానికి కడతారు, వాళ్ళకు నామినీకి రెండు లక్షలు పొందగలుగుతారు. పిఎంజేజేబీవై ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలకి ఎనీ డెత్ సంభవిస్తే వాళ్ళకు నామినీకి రెండు లక్షలు.
అంటే ఎటువంటి ప్రమాదాలు సార్?
ఎటు ఎ- ఈ ఆ, సురక్ష బీమా యోజనలోనేమో యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అంటే ప్రమాదం, రోడ్ యాక్సిడెంట్ కానీ, the current shock కానీ, చెట్టు మీద నుంచి పడి మరణించినా కానీ, పాము కాటు కానీ, ఇవన్నీ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లో కవర్ అవుతాయి. సో అట్లా ఇప్పుడు ఇవి చేసుకోవడం, ఈ రెండు కలిపి నాలుగు వందల యాభై ఆరు రూపాయలు సంవత్సరానికి చేస్తే నాలుగు లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. కాబట్టి ఇది ప్రతి క్రాప్ లోన్ ఉన్న రైతు, ప్రతి అకౌంట్ ఉన్న అకౌంట్ హోల్డర్స్ కూడా ఖచ్చితంగా చేసుకుంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది అని నేను చెప్తాను.
పిఎం జేజేబీవై మరియు పిఎం ఎస్బీవై కాకుండా ఇంకా ఎక్కువ క్లెయిమ్ అయ్యే ఇన్సూరెన్సులు, ఎక్కువ ప్రమాద బీమా పొందే రాయి రాయితీలు పొందే ఏమైనా లోన్స్ కానీ మన అంటే ఇన్సూరెన్స్లు మన దగ్గర ఉన్నాయా?
ఇన్సూరెన్స్
వాటి యొక్క బెనిఫిట్ ఏంటి? మీ యొక్క ఖాతాదారులకు మీరు ఇచ్చే సూచనలు ఏమిటి?
ఆ, మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి పర్సనల్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అని ఉంది. దానికి నలభై లక్షలు కవరేజ్ ఉండ ఉంటుంది. దానికి వాళ్ళు చెల్లించాల్సింది సంవత్సరానికి రెండు వేలు మాత్రమే. రెండు వేలు కట్టినట్లయితే నలభై లక్షలు ప్రమాద బీమా ఉంటుంది. ఇది ఎవరికి ఎలిజిబుల్ అంటే పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల వాళ్ళు ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఆ, ఇది పిఎంఎస్బివై, పిఎంజేజీవై ప్రతి రైతు, ప్రతి అకౌంట్ హోల్డర్ ఖచ్చితంగా చేసుకోవాల్సిన ఇన్సూరెన్స్. అది కాకుండా అధిక బీమా ఎవరన్నా రిక్వెస్ట్ చేసినట్లయితే ఈ పర్సనల్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ నలభై లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. ఇది కూడా మీరు అడిగినట్టయితే మీకు మేము చేయగలిగే అవకాశం ఉంది.
సార్, ఈ పర్సనల్ యాక్సిడెంట్ బెనిఫిట్స్ యొక్క స్కీమ్ రెండు వేలు కడితే ఎటువంటి ప్రమాద సమయంలో లేకపోతే ఎటువంటి మరణాల వల్ల వాళ్ళకు ఈ అమౌంట్ క్లెయిమ్ అవుతుంది, దాని గురించి మీరు ఏమన్నా?
మనం ఇంతకుముందు చెప్పినట్లు ప్రధానమంత్రి సురక్ష బీమా యోజనకి ఏమేమైతే ఆ, మనకు యాక్సిడెంటల్ జరిగితే అది స- ఆ, వర్తిస్తుందో అవన్నీ ఇందులో వర్తిస్తాయి.
అంటే సహజ మరణానికి ఏమైనా వర్తిస్తుందా?
సహజ మరణం ఇందులో రాదు, ఓన్లీ యాక్సిడెంటల్ డెత్ మాత్రమే ఇందులో కవర్ అవుతుంది.
అంటే ఎటువంటి యాక్సిడెంట్ డెత్ అంటే కరెంట్
యాక్సిడెంటల్ డెత్ అంటే ఆ, మన రోడ్ యాక్సిడెంట్ కానీ, కరెంట్ షాక్ కానీ, లేకపోతే పాము కాటు కానీ, లేకపోతే ఎక్కడి నుంచి బిల్డింగ్ నుంచి అయినా ఏమైనా పడి మరణించడం కానీ, ఇట్లాంటి యాక్సిడెంట్స్ అన్నీ కూడా ఈ పర్సనల్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లో కవరేజ్ అవుతుంది. అత్యధికంగా నలభై లక్షలు.
రైతులు తన భూమిని బయట మ్, వడ్డీ వ్యాపారాల దగ్గర తాకట్టు పెట్టి అత్యధిక లోన్స్, అత్యధిక ఇంట్రెస్ట్ రుణాలు తీసుకుంటున్నారు. అది కాకుండా మన బ్యాంకులో, ఎస్బీఐ బ్యాంకులో ఏమన్నా రైతుల భూములు తాకట్టు పెట్టుకొని మీరు ఏమన్నా లోన్స్ ఇచ్చే అవకాశం ఉందా? దాని యొక్క ఇంట్రెస్ట్ ఏంది? దాని యొక్క సూచనలు ఏంది సార్ మీరు ఇచ్చే సూచనలు?
మన దగ్గర ఆ, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఒక ప్రోడక్ట్ ఉందండి, కిసాన్ సమృద్ధి రిన్ అని. ఈ ప్రోడక్ట్ కింద రైతులు వాళ్ళ ఆ, భూమిని మార్టిగేజ్ చేసినట్లయితే ఇందులో ఐదు లక్షల నుంచి యాభై కోట్ల వరకు కూడా మనకు లోన్ పొందడానికి అవకాశం ఉంటుంది. ఇందులో వాళ్ళకి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే రైతుకి నాలుగు ఎకరాలు ఉన్న రైతు ఎలిజిబుల్ అవుతారు. సో ఐదు లక్షల కంటే ఎక్కువ లోన్, ఐదు లక్షల నుంచి పైన కావాల్సిన లోన్ అవసరం ఉంటే వాళ్ళు భూమి మార్టిగేజ్ చేసుకొని మన దగ్గర ఈ లోన్ పొందవచ్చు. ఇది కూడా ఐదు సంవత్సరాలకు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని కూడా క్రాప్ లోన్ లాగా ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో దీనికి మనకు క్రాప్ లోన్కి వచ్చినట్టు ఇంట్రెస్ట్ రాయితీ దీనికి రాదు. కాకపోతే మనము ఎక్కువ ఆ, అవసరం ఉన్న వాళ్ళకి, ఆ, డబ్బులు పంటల కోసం అవసరం ఉన్న వాళ్ళకి ఈ లోన్ సూట్ అవుతుంది.
సార్, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది సార్?
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దీనికి లెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ పడుతుంది. ఆ, దీనికి ఆ, వడ్డీ రాయితీ మాత్రం రాదు. కాకపోతే ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకోవాలి.
ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో నిరుద్యోగులు, చిరు వ్యాపారులు వాళ్ళ యొక్క నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, ప్రస్తుతం ఉన్నటువంటి వ్యాపారాలు ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి మన ఎస్బీఐ బ్యాంక్ నుంచి ఏమైనా వాళ్ళకు లోన్స్ ప్రొవైడ్ చేసే అవకాశాలు ఉన్నాయా? కేంద్ర ప్రభుత్వం కొన్ని లోన్స్ ప్రొవైడ్ చేసింది, మీరు వాళ్ళకు ఏ విధంగా లోన్స్ ఇస్తారు? మీరు ఇచ్చే సూచనలు సార్.
మన దగ్గర ఆ, ముద్రా లోన్స్ ఆ, ఇవ్వడం జరుగుతుంది వ్యాపారులకి. ఆ, మన ఇది వరకు అది పది లక్షల వరకు కొలెటరల్ ఫ్రీ లోన్ ఉండే. మనకు లాస్ట్ ఇయరే అది ఇరవై లక్షల వరకు గవర్నమెంట్ పెంచడం జరిగింది. సో ఇరవై లక్షల వరకు వ్యాపారం ఉన్న వాళ్ళు వాళ్ళ సిబిల్ సరిగా ఉన్నట్లయితే వాళ్ళకు వ్యాపారాల వ్యాపారం నిమిత్తం మనము లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ముద్రా లోన్ని ఆ, ఉపయోగించుకోగలరు. సో దీంతో పాటు ఎవరైనా ఫస్ట్ టైం మనము బిజినెస్ యాక్టివిటీ పెట్టిన వాళ్ళకి ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ అని పిఎంఈజీపీ లోన్ ఉంటుంది. అందులో కూడా సబ్సిడీ పొందే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ టైం బిజినెస్కి ఎంటర్ అయ్యే వాళ్ళు ఆ ఆ స్కీమ్లో కూడా లోన్ పొందడానికి అవకాశం ఉంది.
ఓకే. వ్యవసాయ యాంత్రిక పరికరాలపైన మీరు ఇచ్చేటటువంటి లోన్స్ ఏమంటారు? వాటి బెనిఫిట్ ఏంది రైతులకు?
సో మన దగ్గర అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అనే స్కీమ్ కింద మనకు రైతులకి హార్వెస్టర్లు కానీ, ట్రాక్టర్లు కానీ, ఇప్పుడు డ్రోన్ స్ప్రేయర్స్ కానీ వీటి ఇంప్లిమెంట్స్ కోసం మనము లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ రైతులకు ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉన్నట్లయితే వాళ్ళకు ఆ, ఈ వీటి కోసం కూడా సంప్రదించవచ్చు.
Okay sir.
అంటే గరిష్టంగా మీరు అమౌంట్ ఎంతవరకు ఇవ్వగలుగుతున్నారు సార్ దాని మీద?
ఆ, దీనికి మనకు మార్జిన్ మనీ ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటుందండి. ఆ, దాని కాస్ట్ మీద ఎయిటీ పర్సెంట్ వరకు మనం లోన్ ఇవ్వడం జరుగుతుంది.